ఇదే ఇప్పుడు చాలా ఫేమస్ అవుతున్న advanced snail ninety six mucin power essence. ఇది cosrx బ్రాండ్ నుంచి వచ్చింది. దీనివల్ల మన స్కిన్ చాలా హెల్తీగా, రేడియంట్గా కనిపిస్తుంది. దీనిలో ఉన్న హైలురానిక్ యాసిడ్ అండ్ కొలజిన్ మన స్కిన్ హైడ్రేటెడ్గా మరియు గ్లైకాలిక్ యాసిడ్ వల్ల స్కిన్ స్మూత్ అండ్ హెల్తీగా కూడా ఉంటుంది. దీనిని యూస్ చేసే ముందు ఫేస్ నీట్గా వాష్ చేసుకొని ఫేస్ మొత్తం మాయిశ్చరైజర్ బాగా అప్లై చేసుకోవాలి. దాని తర్వాత మనం ఈ పవర్ ఎసెన్స్ని ఫేస్ పైన అప్లై చేసుకోవాలి. ఫేస్ అండ్ నెక్కి మంచిగా అప్లై చేసుకుంటే మన ఫేస్ చాలా రేడియంట్గా, షైనింగ్గా కనిపిస్తుంది. దీనిని రెగ్యులర్గా యూస్ చేయడం వల్ల మన స్కిన్ చాలా హెల్తీ, షైనింగ్ అండ్ స్మూత్గా కనిపిస్తుంది. అయితే ఇది అన్ని స్కిన్ టైప్స్కి సెట్ అవ్వదంట. సో నా స్కిన్కి అయితే బాగానే సెట్ అయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఇది మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేసి చెప్పండి. యూస్ చేసిన నెక్స్ట్ డే అయితే నా ఫేస్ ఇలా ఉంది. నాకైతే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కనిపించలేదు. ఒకవేళ మీరు యూస్ చేయాలనుకుంటే ముందుగా ప్యాచ్ టెస్ట్ ట్రై చేసిన తర్వాత మీ ఫేస్ పైన అప్లై చేయండి. మీకు వచ్చిన రిజల్ట్స్ని కమెంట్ చేయండి. Bye guys.